హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉద్వితాని. రోజు జున్ను చేస్తున్నాం చూడండి. ఏం కావాలో తెలుసా? షుగర్, జున్ను పౌడర్, ఇలాచి, milk, mixing bowl, whisker. First పాలు తీసుకుందాం. బౌల్లో వేసి జున్ను వేసుకుంటున్నాం చూడండి. ఇప్పుడు జున్ను పౌడర్ ప్యాకెట్ కట్ చేసి తెలుగు బౌల్లో వేసేద్దాం. చూడండి నేను ఎలా వేస్తున్నానో. నేను అమ్మ జున్ను పౌడర్ వేస్తుంది, నేను కలుపుతున్నా. బాగా మిక్స్ చేయండి, ఎందుకంటే జున్ను పౌడరు పాలలో మిక్స్ అవ్వాలి. నేను చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో, మీరు కూడా అలా మిక్స్ చేయండి. ఇప్పుడు 1 కప్ షుగర్ తీసుకున్నాను. అందులో 4 ఇలాచి వేసుకున్నాం మేము. చూడండి ఇలాచి వేసాను, చేసి మిక్సీ చేయడం రాదు కదా, అందుకోసం మేము మా మమ్మీ చేసింది. మీరు కూడా మీ మమ్మీకి కూడా హెల్ప్ చేయండి. మీరు పౌడర్ ఉంది కదా,
అది
ఈ జున్ను పాలలో వేసేద్దాం. మా మమ్మీ వేస్తుంది చూడండి ఫ్రెండ్స్. మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు జున్ను పాలు అది చూసారా నేను ఎంత బాగా చేశాను. నేను మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను రోజు ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి. డిష్లో వేద్దాం. డిష్లో వేయడం రాదు కదా, అందుకోసం మా మమ్మీ వేస్తుంది. కుక్కర్లో పెట్టుకున్నామే.
మీరు కుక్కర్లో పెట్టమే. పెట్టడం రాదు కదా, అందుకోసం మా మమ్మీ పెడుతుంది. నా చెయ్యి కాలిపోతుంది కదా, అందుకోసం నేను పెట్టా. మీద ఒక క్యాప్ పెట్టుకోండి. 20 మినిట్స్ ఉంటే జున్ను రెడీ. ఇంకా మీ ఫ్యామిలీతో తినండి జున్ను.
ఎంత బాగా వచ్చింది.
ఎంత బాగా వచ్చింది చూడు, చూడండి. For watching, bye bye. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ మర్చిపోకండి.